సంక్రాంతి పండుగకు ఇంటికి వచ్చే కుటుంబ సభ్యులకు కొత్త అల్లుళ్ళు రకరకాల రుచులు చూపించడం సాంప్రదాయమే. తాజాగా పశ్చిమ గోదావరి జిల్లాలో కొత్త అల్లుడికి రెండు వందల అరవై ఎనిమిది వెరైటీలతో విందు భోజనం అరేంజ్ చేశారు. జంగారెడ్డిగూడెంకు చెందిన సింధుకు తెలంగాణలోని ఖమ్మం జిల్లా తల్లాడకు చెందిన చరణ్ గత ఏడాది నవంబర్లో వివాహమైంది. తొలి సంక్రాంతికి ఇంటికి వచ్చిన అల్లుడికి సోమవారం అత్తమామలు రెండు వందల అరవై ఎనిమిది వంటకాలతో బాహుబలి విందు ఏర్పాటు చేశారు.
సింధు రామ మధ్యలో నుంచో, మామ అటు నుంచుంటది. దా. మామ మామ అటు నుంచుంటది. ఆ.
ఇవన్నీ తీయాలా?
బాగోదు, బాగోదు.
ఇవన్నీ తీయమంటారా?
అక్కడ కర్పూజ ఉంది కదా, అది కూడా పెట్టకపోయారా?
బాబోయ్.
తీసుకొచ్చేయి.
బాబోయ్ ఉండండి బాబు. ఇప్పుడు ఫోన్ ఏంటండి బాబు?
బాబు గ్రాండ్ లంచ్.
అందరి ఎక్స్ప్రెషన్ చాలా స్ట్రాంగ్ ఉండాలి.
ఇదిగో ఇదిగో.
అమ్మా చెప్పు.
హ్యాపీ సంక్రాంతి చెప్పండి.
పెద్దనానా నువ్వే చెప్పేది.
చెప్పండి.
Happy Sankranti. Happy Sankranti.
అందరూ ఒకేసారి చెబుదాం. హ్యాపీ సంక్రాంతి అల్లుడు గారు అని ఒకేసారి
వన్ వన్ టూ త్రీ అంటారు, చెప్పండి. One two two three.
Happy Sankranti అల్లుడు గారు.
అల్లుడు గారు గట్టిగా రావట్లా మళ్ళీ.
సంక్రాంతి శుభాకాంక్షలతో మహంకాళి వారి అల్లుడు గారికి రెండు వందల అరవై ఎనిమిది రకాలతో విందు భోజనం ఏర్పాటు చేయడం.
అల్లుడు గారికి
లెక్కపెట్టి లేకపోతే అడగండి.
అడగండి, మేము రెడీ.
ఇప్పుడు గదికట్నంలాగా
ఎందుకంటే ఎక్కువ లేవు బాబు ఇక్కడ.